రచయిత చందన గారు. కథ devil sir you are mine part ten. కథలోకి వెళ్దామా? ఏంటి ఆ లుక్స్, ఇక్కడ ఎవరు నీకు భయపడరు అని తన స్మైల్తో చెప్పింది అహల్య గారు. మామ్ అని కొంచెం సీరియస్గా పిలిచాడు Arjun. Yes my dear son అని యాటిట్యూడ్ చూపిస్తూ అన్నారు అహల్య గారు. జెస్సీ పక్క నుంచి నవ్వుతుంది. అంతే, మనలోని బీస్ట్ మూడు బయటికి వచ్చి అహల్యను బయటికి పంపి డోర్ నాక్ చేసి జెస్సీ వైపు కోపంగా వస్తుంటే భయంగా మిర్రర్గా అతుక్కుంది. ఎక్కడ ముద్దిస్తాడో ఎక్కడ కొరికేస్తాడో అని ఆమెను ఫాస్ట్గా చేరి గోడకి బ్లాక్ చేశాడు. భయంగా కళ్ళు మూసుకుంది జెస్సీ. ఆమె రెండు చేతులు గోడకు అదిమి తన చేతులతో లాక్ చేసి జెస్సీ ఫేస్ దగ్గరగా అతని ఫేస్ తీసుకువచ్చాడు అర్జున్. భయంగా కళ్ళు మూసుకుంది జెస్సీ. ఆమె గుండె వేగం కొట్టుకుంటుంది. ఆమె ఎత్తుపల్లాలు కనపడుతుంటే ఓపెన్ ఐస్ అని గర్జించినట్లు అరిచాడు బీస్ట్గాడు. టక్కున కళ్ళు తెరిచింది జెస్సీ. కళ్ళపై పెదవులతో ముద్దు పెట్టుకున్నాడు అర్జున్. అలా చెయ్యగానే జెస్సీ శరీరం సన్నగా వణికింది. జెస్సీ అని మృదు మధురంగా పిలిచాడు అర్జున్. హామ్ అని అంది జెస్సీ. మనం ఇంటిమేట్ అవుదామా? చాలా కష్టంగా ఉంది, నైట్ అంతా నిద్ర రాలేదు తెలుసా అని అన్నాడు అర్జున్. నాకేం తెలియదు, మీరే చెప్పాలి అని అంది జెస్సీ. ఓకే, ఈ నైటు కులుమనాలి వెళ్దాం. సరే సార్ అని అంది జెస్సీ. సరే అనకూడదు అని అంటాడు అర్జున్. మరేమని పిలవాలి అని మెల్లిగా అంటూ అతనికి పూర్తిగా సరెండర్ అయ్యింది జెస్సీ. జెస్సీ అతని మాయలో ఉండగానే ఇద్దరి పెదవులు జత చేశాడు. ఏమాత్రం భయం లేకుండా అతనికి సహకరించింది జెస్సీ. జెస్సీ అని బయట నుంచి అహల్య అరుస్తుంటే కంగారుగా కళ్ళు తెరిచి వదలండి అని సిగ్గుపడి అతనికి దూరంగా జరిగి సారీ సరిచేసుకుంటుంది జెస్సీ. రియాజ్ నవ్వుతూ ఒక సింపుల్ జ్యువెలరీ వేసుకో అని బయటికి వెళ్ళాడు. అతనికి నేనంటే చాలా ఇష్టం అని అత్తయ్య గారు చెప్తున్నారు, బట్ నన్ను కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు కదా అనుకుంటూ రియాజ్ సెలెక్ట్ చేసిన ఆర్నమెంట్స్ వేసుకుంది. నిజంగా బొమ్మలానే ఉంది. తనకి తానే చూసుకుని జెస్సీ నువ్వు కేకే అని అద్దంకి ముద్దు ఇచ్చి అహల్య మరోసారి పిలవడంతో కిందకి వచ్చింది. హాల్లో చాలామంది ఉన్నారు. అందరి చూపులు జెస్సీ పైనే. ఏది ఏమైనా మీ కోడలు చాలా అందంగా ఉంది ఆలియా అంటుంటే ఆమె కోడల్ని చూసుకొని మురిసిపోతుంది. అహల్య అభిషేక్లు కూడా గర్వంగా అనిపించింది తన కోడలు ఎంత అందంగా ఉండడంతో. ఇక రియాజ్ మనసు ఉప్పొంగిపోతుంది. ఒక్కసారి తన వైపు చూశాడు నవ్వుతూ.
నవ్వుతూ వచ్చి అహల్య పక్కన కూర్చుంది జెస్సీ. అహల్య రియాజ్ని పిలిచి, కన్నయ్య ఇలారా, వచ్చి నా ఇద్దరి పీటల మీద కూర్చోండి అని అన్నది నవ్వుతూ. సరే అని అహల్య పక్కకు వస్తే రియాజ్ జెర్సీ పక్కన సెటిల్ అయ్యాడు. జెస్సీ తల వంచుకుంది. తనని సైడ్ కళ్ళతో చూస్తూ సో బ్యూటిఫుల్ తనకు మాత్రమే వినిపించేలా చెప్తుంటే సిగ్గుతో తల ఎత్తలేదు జెస్సీ. పూజారి గారు పూజ మొదలు పెట్టండి అని అన్నది అహల్య. ఆ ఆర్డర్తో గణపతి పూజ చేయించాడు. ఆ దంపతులతో తర్వాత వ్రతం చేయించి కథను చెప్పారు పంతులు గారు. ఇక అవన్నీ వినలేక రియాజ్కి కోపం కంటే ఎక్కువ నిద్ర వస్తుంది. జెస్సీ మాత్రం బుద్ధిగా ఉంటుంది. పూజ ముగిశాక ముత్తైదువులకు వాయినాలు ఇచ్చేసరికి మధ్యాహ్నం అయ్యింది. అప్పటి వరకు ఆకలికి అణుచుకుంది జెస్. బట్ ఇక తన వల్ల కాలేదు. కడుపులో పేగులు ఎలుకలు తిరుగుతున్నట్లుగా ఉంటుంటే అక్కడ ప్రసాదం చూసేసరికి ఆకలి వేసింది జెస్సీకి. ఫాస్టింగ్ ఉండాలన్న అత్తగారి ఆజ్ఞకు శిరస్సు వంచి బుద్ధిగా ఆకలిని చంపుకుంది. జెస్సీ పేరెంట్స్ కూడా రావడంతో ఆ వాయినాలు ఇచ్చి బ్లెస్సింగ్స్ తీసుకోండి అని అహల్య చెప్పడంతో ఎవరి కాళ్ళు మొక్కని బీస్ట్ ఇప్పుడు అందరి ముందు తన జెస్సికా చందన కోసం మొదటిసారి అత్తామామల కాళ్ళు పట్టుకున్నాడు అర్జున్. జెస్సీ ఆనందం మామూలుగా లేదు. తన బాస్ కమ్ హస్బెండ్ ఎలాంటివాడో తెలుసు కదా, అందుకే ఆ ఆనందం. తర్వాత అహల్య పాదాలు తాకింది జెస్సీ. తనపై అక్షంతలు వేసి నా ఇంటికి వారసులను ఇచ్చి నాకు సంతోషాలను ఇవ్వాలని కోడల్ని ఆశీర్వదించింది అహల్య. ఆ మాటలకు రియాజ్, అభిషేక్ హృదయం ద్రవించింది. మా వాళ్లకు అహల్య పరిస్థితి తెలుసు కదా, ఆ తన కోరిక తొందరగా నెరవాలని వాళ్ళు కూడా ఆశపడ్డారు. రియాజ్ డల్లుగా ఉంటే కొడుకు భుజంపై చెయ్యి వేసి పెదవులు సరిచేస్తూ బేలగా తన ఫాదర్ని చూసి అందర్నీ లంచ్ చేయమని చెప్పు అని తన రూంలోకి వెళ్ళాడు అర్జున్. అందరితో మాట్లాడుతూ వెళ్తున్న అతని వైపు చూసింది జెస్సీ. సడన్గా ఏమైంది, ఎందుకలా బిహేవ్ చేస్తున్నారు అని అనుకుంది మనసులో జెస్సీ. పెద్దవాళ్ళందరూ జెస్సీని దీవించి ఈరోజు సంధ్యావేళలో దీపం వెలిగించి అప్పుడు ఏదైనా అల్పాహారం తీసుకోమని చెప్పారు. సరే అని తల ఊపింది జెస్సీ. వచ్చిన అతిథులు అందరూ వెళ్ళిపోగానే జెస్సీ పేరెంట్స్ కూడా వెళ్తుంటే వాళ్ళను పంపించడం కోసం బయటికి వచ్చింది జెస్సీ. తల్లి, ఇది మనసులో పెట్టుకో, ఒక బిడ్డను కనివిస్తే నువ్వు మన ఇంటికి వచ్చేస్తావు అని చెప్పి వాళ్ళు బాధగా వెళ్ళిపోతారు. ఆ మాటలు వినగానే జెస్సీ మనస్సు విరిగిపోతుంది. అక్కడే నిలబడి ఇద్దరి మధ్యన జరిగిన అగ్రిమెంట్ గుర్తు చేసుకుంటూ ఉంది జెస్సీ.
ఢిల్లీలో నెల రోజుల క్రితం కదులుతున్న బస్సులు ఒక మెడికల్ కాలేజీ విద్యార్థిని మానభంగం చేసిన పాకిస్తాన్కి సంబంధించిన రౌడీలను నిన్న రాత్రి పోలీసులు ఎన్కౌంటర్ చేస్తుంటే పారిపోయారు. వారు సిటీ నలుమూలలు ఏ దిక్కున ఉన్నా సరే కాల్చిపడేయమని సుప్రీంకోర్టు తీర్పులో రంగంలో దిగాడు ఏసీపీ ఆరవ్ ఖాన్ అని మీడియాలో న్యూస్ వస్తుంటే ఆ న్యూస్ని లక్నోలో దాక్కున్న దొంగల ముఠ భయంగా చూస్తుంది. నిజంగా ఆ పోలీస్ సార్ వస్తాడా, మనల్ని చంపుతాడా అని లక్నో నుంచి బోటు మార్గంలో కాశీ చేరారు వాళ్ళు. పవిత్రమైన గంగమ్మ ఒడిలో పశువులు సేద తీరారు. వాళ్ళ కోసం తెలిసిన ఇంకో వ్యక్తి ఢిల్లీలోనే ఉండడంతో అతని కోసం వెళ్ళాడు ఆరవ్. సిటీ చివర ఒక చిన్న ఓపెన్ ఏరియాలో కారులో వచ్చి చిన్న గుడారం కట్టుకొని నాలుగు రోజులు అక్కడే మకాం వేశారు. అతను ఇంకో కొందరు హెల్పర్స్. అన్న ఆ పోలీసోడు వస్తాడని భయంగా ఉంది అని హిందీలో అనుకుంటున్నారు. ఏయ్ రానివ్వరా, తన చేతిలో ఉన్న గన్ పేల్చినా పోతాడు, ఫికర్ మత్నాయ్ అని ఆ రౌడీ మటన్ బిర్యానీ తింటూ అంటున్నాడు. మిగతా వారు మాత్రం బిక్కు బిక్కుమంటున్నారు. పక్కా ఇన్ఫర్మేషన్తో ఏ సడీ చప్పుడు లేకుండా అక్కడికి వచ్చి ఆ గుడారాన్ని చూసి తన పాకెట్లో ఉన్న సిగార్తీ లైటర్తో స్టైల్గా కాల్చి ఒక్కో గుక్క పీల్చుకొని వదిలాడు. సిగరెట్ గన్ తీసి బుల్లెట్ లోడ్ చేస్తూ ట్రిగర్ మీద ప్రెస్ చేశాడు. ఆ సౌండ్కి తల తిప్పి చూసిన వారికి ఎదురుగా సింహం కనిపించింది. అదురుకొని చచ్చారు. గజగజ వణుకుతూ చూస్తుంటే కారుపై ఎగిరి కూర్చొని చెప్పన్రా అబ్బాయిలు, వాటుడు వాట్ నోటుడు అని అడిగితే చీకట్లా కూడా ఎర్రగా ఉన్న ఆ చింతనిప్పుల్లాంటి కళ్ళు చూసి వణికిపోయారు. అన్నం తిన్నవాడు లేవకూడదు అని మా అమ్మ చెప్పేది, సో తిను అని అన్నాడు ఆరవ్. వాడు భయంగా చూస్తుంటే తినరా అని గర్జించాడు. వాడి భయంతో ఆ మటన్ బిర్యానీ తిన్నాడు. చేతిని కడుక్కొని మిగతా నలుగురు కూడా ఆరవ్ ముందు నిలబడ్డారు. చూడ్దే సార్ అని దండం పెడతారు. రేయ్, తప్పు చేసిన వాడికంటే కూడా దాన్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళంటే నాకు చాలా కోపం. సో టైం వేస్ట్ చేయకుండా ఆ వెధవలు ఎక్కడ ఉన్నారో చెప్పు, టెన్ మినిట్స్ మీకు టైం ఇస్తాను అని చేతులు కట్టుకొని కోపంగా చూస్తున్నాడు ఆరవ్. వన్ టూ ఎయిట్ అని కౌంట్ చేస్తుంటే భయంగా అటూ ఇటూ చూసి పారిపోతుంటే కాలిని షూట్ చేశాడు ఆరవ్. ఆ అని అరుస్తూ అతని కింద పడిపోయాడు. తేరుకొని మళ్ళీ ఆరవ్ లాంటి రౌడీ పోలీసులకు దొరికితే ఏం చేస్తాడో తెలుసు కనుక పారిపోవాలని చూసినా కానీ నడవలేని పరిస్థితి. ఆరవ్ కోపం వినడమే కాక చూడని వాళ్లకు ఇప్పుడు ఏ జాలి దయా లేకుండా కాల్చడం ఇంకా భయాన్ని ఇచ్చింది. చీకట్ల అతని ముఖం సరిగ్గా కనిపించడం లేదు. కోపంలో వచ్చిన అతని శ్వాస ఆ రౌడీలు గుండెల్లో దడ పుట్టించాయి.
చోడ్దే సార్ అని మిగతా వాళ్ళు ఆరవ్ కాళ్ళపై పడి దండం పెట్టారు. ఆ నలుగురు వచ్చి ఆరవ్ కాళ్ళ మీద పడ్డారు. కానీ కాల్లో బుల్లెట్ దిగినవాడు మాత్రం ప్రాణభయంతో పరిగెడుతుంటే ఒక్క అడుగులో అతని ముందుకు చేరి మెడ పట్టుకొని ముందుకు తిప్పుకొని తీసుకువచ్చి కారు మీద పడేశాడు. మళ్ళీ కారు మీద ఎక్ ఎక్కి కూర్చొని చెప్పరా అని అన్నాడు. లాంతర్ వెలుగులో లైట్గా కనిపిస్తుంది ఆరవ్ ఫేస్. ఇంత ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని వినడం తప్ప ఆరవ్ ఎలా ఉంటాడో ఎవరికీ తెలియదు. ఇప్పుడు మసక వెలుతురులో అతన్ని చూస్తూ గుండె దడగా ఉంది. గంట గడిచినా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు వాళ్ళు. ఏంట్రా చెప్పరా, నా సహనాన్ని టెస్ట్ చేస్తున్నారా అని గర్జించాడు ఆరవ్. లేదు సార్, మేము చెప్తే మా భయ్య అస్సలు ఊరుకోడు. ఎవర్రా భయ్యా అని అడిగాడు ఆరవ్. అది సార్ అని నసుకుతున్నాడు. ఆ ఆసింగాడానా? అవును సార్. వాడికి ఈ అమ్మాయి రేప్లో భాగం ఉందా? లేదు sir, Asim still bachelor sir. తను లవ్ చేసిన అమ్మాయిని తప్ప మరో అమ్మాయిని కన్నెత్తి చూడరు సార్. ఓ అవునా, అంత బుద్ధిమంతుడా మీ ఆసిం భయ్యా? అవును సార్, ఏ అమ్మాయి అయినా తనకు సిస్టర్లాగా ఫీల్ అవుతాడు. వాడి పురాణమాపి ఆ ఎదవ ఎక్కడున్నాడో చెప్పరా. కాశీలో ఉన్నారు సార్ అని గంగా నది వెనుక ఒడ్డున లోయ లాంటి ప్రాంతంలో అఘోరాలతో కలిసి ఉన్నారు అని చెప్పడంతో అప్పటికే తెల్లవారుతుంటే ఆ రౌడీలని ఆరవ్ చూడకముందే వెళ్ళిపోయాడు. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.